అరే మిత్రమా, ఇలాంటి ఆర్థిక మోసాలు మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే. సైబర్ మోసం బాధితులకు రిఫండ్ జాప్యం, కోర్టు ఆర్డర్లు పట్టించుకోని బ్యాంకులు. హైదరాబాద్ సైబర్ క్రైమ్ మోసగాళ్ల వలలో చిక్కిన బాధితులకు కొత్త కష్టం వచ్చిపడింది. వారు కోల్పోయిన డబ్బును తిరిగి పొందేందుకు బ్యాంకులు జాప్యం చేస్తున్నాయి. కోర్టు ఆర్డర్లను కూడా పట్టించుకోకుండా వెరిఫికేషన్ సాప్ పేర్లతో ఆలస్యం చేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు మొదటి తొమ్మిది నెలల్లో తెలంగాణలో నాలుగు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది కేసుల్లో పన్నెండు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలు రిఫండ్ కావాల్సి ఉంది. కానీ చాలా కేసుల్లో ఇంకా డబ్బు తిరిగి రాలేదు. సైబర్ క్రైమ్ పోలీసులు నోడల్ ఆఫీసర్లకు మెయిళ్లు, రిమైండర్లు పంపుతున్నా బ్యాంకులు స్పందించడం లేదు. దీంతో బాధితులు సైబర్ పోలీసుల చుట్టూ తిరుగుతూ సిఎస్సిబి ఉన్నతాధికారులపై ఒత్తిడి చేస్తున్నారు. ఈ ఏడాది ఒక్క హైదరాబాద్లోనే ఏడు వందల అరవై ఎనిమిది కేసుల్లో ఒకటి కోటి నలభై ఒక్క లక్షల రూపాయలు రిఫండ్ చేశారు. కానీ మిగిలిన మొత్తం జాప్యం చెందుతోంది. బాధితులు గోల్డెన్ అవర్ లో అకౌంట్లు ఫ్రీజ్ చేసి లోక్ అదాలత్, కోర్టుల్లో పిటిషన్లతో రిఫండ్ ఆర్డర్లు పొందుతున్నా బ్యాంకులు అమలు చేయడం లేదని ఆరోపిస్తున్నారు. సైబర్ క్రైమ్ పోలీసులు ప్రతి కేసులో బ్యాంకులకు రిఫండ్ ఆర్డర్లు పంపుతున్నారు. కానీ బ్యాంకులు వెరిఫికేషన్ పేరుతో ఆలస్యం చేస్తున్నాయి. రెండు సున్నా రెండు ఐదులో తెలంగాణలో సైబర్ మోసాలు ఇరవై శాతం పెరిగాయి. రెండు వేల రూపాయలు కోట్లకు పైగా నష్టం. ఇందులో ముప్పై శాతం రిఫండ్ కేసులు జాప్యం చెందుతున్నాయి. ఇటీవల ఒక్క అక్టోబర్లో ఎనిమిది రాష్ట్రాల్లో అరెస్ట్లతో అరవై రెండు లక్షల రూపాయలు రిఫండ్ చేశారు. కానీ హైదరాబాద్లో నాలుగు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది కేసుల్లో పన్నెండు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయలు ఇంకా వచ్చేది లేదు. బాధితులు బ్యాంకులు వెరిఫికేషన్ పేర్లతో ఆర్డర్లను అమలు చేయడం లేదు అని ఆరోపిస్తున్నారు. సిఎస్సిబి డైరెక్టర్ శిఖా గోయల్ పోలీసులు రిమైండర్లు పంపుతున్నా బ్యాంకులు స్పందించడం లేదు, ఇది సమస్య అని అన్నారు. జూన్ పద్నాలుగు రెండు సున్నా రెండు ఐదున లోక్ అదాలత్లో యాభై మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు రిఫండ్ చేశారు. కానీ మిగిలినవి జాప్యం చెందుతున్నాయి. రెండు సున్నా రెండు ఐదులో ఏడు వందల అరవై ఎనిమిది కేసుల్లో ఒకటి కోటి నలభై ఒక్క లక్షల రూపాయలు రిఫండ్ అయ్యాయి. రెండు సున్నా రెండు నాలుగులో నాలుగు వందల నలభై ఐదు కేసుల్లో డెబ్బై ఐదు లక్షల డెబ్బై ఏడు వేల రూపాయలు మాత్రమే. బాధితులు సైబర్ పోలీసుల చుట్టూ తిరుగుతూ కోర్టు ఆర్డర్లు కూడా పట్టించుకోని బ్యాంకులు అని వాపోతున్నారు. ఇంకా పది సున్నా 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 బాధితులు రిఫండ్ కోసం ఎదురుచూస్తున్నారు. జాగ్రత్తలు, సూచనలు. సైబర్ మోసం జరిగితే వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నాకు కాల్ చేయండి లేదా సైబర్ క్రైమ్ గోవ్లో ఫిర్యాదు చేయండి. గోల్డెన్ అవర్ లో అకౌంట్ ఫ్రీజ్ చేయించండి.
కోర్టు రిఫండ్ ఆర్డర్ పొందిన బ్యాంకు నోడల్ ఆఫీసర్కు రిమైండర్ మెయిల్ పంపండి. జాప్యం చేస్తే R B I ombudsman, C M S R B I org in కు ఫిర్యాదు చేయండి. రిఫండ్ ప్రాసెస్లో వెరిఫికేషన్లు అనుసరించండి. డాక్యుమెంట్లు, ఫిర్యాదు కాపీ, కోర్టు ఆర్డర్ సమర్థవంతంగా సమర్పించండి. సైబర్ పోలీసులు, బ్యాంకు నోడల్ ఆఫీసర్ల మధ్య కోఆర్డినేషన్కు సహకరించండి. లోక్ అదాలత్లలో పాల్గొనండి. సైబర్ మోసాలు జరిగితే వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నాకు కాల్ చేయండి లేదా సైబర్ క్రైమ్ గోవ్లో ఫిర్యాదు చేయండి. బ్యాంక్ స్టేట్మెంట్లు, లావాదేవీలు రెగ్యులర్గా చెక్ చేయండి. టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఉపయోగించండి. ఆర్బీఐ, సిఎస్సిబి అవగాహన క్యాంపెయిన్లు ఫాలో అవ్వండి. సీనియర్ సిటిజన్స్కు ముఖ్యంగా పద్నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు హెల్ప్ లైన్ ఉపయోగించండి.